చూద్దాం.
అయ్యా.
ఆ, ఆ, ఆ. బండి మీద పెట్టుకోలే మొత్తం. ఇగో ఈ మొత్తం కలిపి, మొత్తం బాక్స్లో ఉన్నాయి అంతా కలిపి.
మొత్తమా?
ఆ, ఎంతకిస్తా చూసుకో ఒకసారి.
మొత్తమా?
మొత్తం మొత్తం ఆ?
ఐదు వందలు.
ఐదు వందలా? ఐదు వందలు అయితే ఇవ్వను నేను, వెయ్యి రూపాయలు అయితే ఇస్తా. ఐదు వందలు అయితే నేను ఇవ్వను, వెయ్యి రూపాయలు అయితే ఇస్తా. వెయ్యి రూపాయలు అయితే ఇస్తా, కావాలంటే తీసుకో.
అయ్యో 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 అయ్యో.
ఇగో ఒకసారి లెక్క పెట్టుకో, చూసుకో లెక్క. నువ్వు ఐదు వందలు అడిగావు, ఐదు వందలు అయితే మనకు గిట్టుబాటు కాదు, వెయ్యి రూపాయలు తీసుకో. నువ్వు తీసుకెళ్ళే, పిల్లలు పిల్లలు తీసుకెళ్ళి ఇంట్లో, సరేనా? ఆ, ఇదిగో ఇందులో ఉన్నాయి కూడా నువ్వు ఉంచుకో, ఓకేనా? నాకు ఇవి సరిపోతాయి. ఆ, ఆ, లేదులే నువ్వు ఉంచుకో.
అట్లా ఆసుపత్రికి వెళ్ళా.
ఆ,
ఆసుపత్రికి వెళ్తే డబ్బులు లేవు, రెండు వందలు ఉన్నాయి.
ఆ, అవునా?
అబ్బాయి వెయ్యి రూపాయలు ఇవ్వమన్నాడు ఆయన. ఆ అమ్మ ఉంది, అబ్బాయి వెయ్యి రూపాయలు ఇచ్చింది.
ఆ,
అయ్యో అమ్మ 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 అమ్మ, మళ్ళీ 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 మళ్ళీ.
ఇదిగో హాస్పిటల్ అన్నావు కదా. ఆ, ప- పర్లేదు పర్లేదు పర్లేదు. ఆ, నీ- నీ- నేను ఫ్రూట్స్కి ఇచ్చా వెయ్యి రూపాయలు. ఇదిగో నీ ఉంచు, ఇదిగో ఇవి ఉంచు, సరేనా? హాస్పిటల్కి వెళ్ళు, హాస్పిటల్కి వెళ్ళి చూయించుకో.